అనుకుందాం. కానీ కొన్ని పాలసీ మ్యాటర్ అడిగారు.
చెప్పండి.
పాలసీ మ్యాటర్ అడుగుతున్నారు పవన్ కళ్యాణ్, మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఏంటి
మీరు సంక్షేమం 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 అని చెప్పి, సంక్షేమం సంక్షేమం అని చెప్పి అని అంటూ ఉన్నారు.
ఏంటా పాలసీ?
సంక్షేమం పేరుతో 5,000 రూపాయలు పొద్దునిచ్చి సాయంత్రానికి సారా డబ్బులకి సారా తాపిచ్చి డబ్బులు లాగేసుకుంటున్నారని ఒక అకౌంటబిలిటీ లేదు, అంత క్యాష్ ట్రాన్సాక్షన్, ఒక డిజిటల్ పేమెంట్ సిస్టమ్ లేదు.
అంటే
మరి ఇదేంటి అని ఆయన ప్రశ్నిస్తున్నారు.
మంచి ప్రశ్న వేశాడు. ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేప్పటికి ముందుకి ఎవరు ప్రభుత్వం ఉంది రజనీ గారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 5 ఏళ్ల ముందు ఎవరు ప్రభుత్వం?
తెలుగుదేశం జనసేన మద్దతు ఇచ్చి గెలిపించిన ప్రభుత్వం.
ఇద్దరు
మధ్యలో వెళ్ళిపోయాడులేండి, మధ్యలో డ్రాప్ అయ్యాడులేండి.
ప్రభుత్వం అది. జనసేన ఎప్పుడు డ్రాప్ అయ్యాడు? 2018లోనా? కానీ డ్రాప్ అయింది ఎప్పుడు? 2018లో గుంటూరు సభలోనే డ్రాప్ అయింది.
అవును
2018కే డ్రాప్ అయింది.
అవునవును.
మరి నా 2014 4 ఏళ్ళు కలిసే ఉన్నారు కదా. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ఈ రాష్ట్రంలో మద్యపానం లేదా అంటున్నాను. మద్యపానం లేదా అంటున్నాను. గుజరాత్ రాష్ట్రంలాగా మద్యపాన రహిత రాష్ట్రంగా ఉందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎక్కే మద్యపానాన్ని కొత్తగా ప్రవేశపెట్టాడా? చంద్రబాబు నాయుడు 14లో ఎక్కి మద్యపానాన్ని నిషేధిస్తే, రద్దు చేస్తే, ఈ రాష్ట్రంలో మద్యపాన రహిత రాష్ట్రం చేస్తే, 2019లో మళ్ళీ వచ్చి చంద్రబాబు రామారావు గారు మద్యపాన నిషేధం పెడితే చంద్రబాబు ఎక్కి రామారావుని కస కస పొడిచి ఆయన ఎక్కి మద్యపానాన్ని వదిలినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మద్యపానాన్ని వదిలాడా ఏంటి? నీ సత్యమైన మాట అంటున్నా పవన్ కళ్యాణ్ మాట్లాడే మాట కాదు.
పాయింట్ అది కాదు, పాయింట్ అది కాదు. మీరు డబ్బులు సంక్షేమం పేరుతో డబ్బు ఇచ్చి తర్వాత మీరు ఇలా లాగేసుకుంటున్నారని.
మీరు మీ పాయింట్ అది కాకపోతే సార్ ఒక మాట మళ్ళీ తప్పు మాట్లాడుతున్నా సార్. ఎవరు లాక్కుంటాడు సార్? ఒక మాట అండి, ఇందులో మీరు, నేను, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఇంకా రాజకీయ నాయకులు, లేకపోతే మీడియా వాళ్ళు చాలామంది ఎవడు మందు అలవాటు ఉందో, ఎవడు మందు లేనోడికి మందు, నాకు మందు అలవాటు లేదు, జగన్కి మందు అలవాటు లేదు, మందు అలవాటు ఉన్నోడికి మందు అలవాటు ఉంటుంది. ఎవడు చెప్తాడు? కానీ ఎవడు చెప్తాడు? తాగమని ఎవడని చెప్తాడా? ప్రభుత్వాలు చెప్తున్నాయి తాగండి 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 అని. ఈ భారతదేశంలో మద్యపానం ఉన్నది ఇక్కడ ఒకచాటేనా? తాగమని ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తాగొద్దని చెప్తున్నాం. జగన్మోహన్ వారు తాగద్దు, చెడిపోతారని చెప్తున్నాం. అన్నీ చెప్పేది అదే. కానీ మేము తాగి తప్పు కదా అది మాట్లాడటం అనేది. ఇవాళ ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్కీమ్ అయినా, అది ఏ స్కీమ్ అయినా సరే ఒక లక్ష్యంతో, ఒక ఆశయం ఉంది ప్రతి స్కీమ్ వెనకాల. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా ఓట్లు వచ్చినప్పుడు ఎలక్షన్ కోసం ఉప్పు కారం పసుపు కుంకుమ ఓట్లు మార్చి ఏప్రిల్ ఎలక్షన్స్ అయితే ఫిబ్రవరి ఆఖరిలోను మార్చిలోను డబ్బులు వేసేటువంటి పథకాలు జనం ఓట్ల కోసం ఎర్రే కాదు అది. 5 సంవత్సరాలు ఎక్కిన మరుక్షణం నుంచి ఒక ఆశయం, ఒక లక్ష్యంతో ప్రతి పథకాన్ని ఇస్తున్నాడు ఆయన.